Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu TV, మీ Galla Subramanyam. విజయవాడ విజయవాడలో గత యాభై ఆరు సంవత్సరాల కిందటి నుంచి విద్యాపరంగా, సామాజిక పరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అగ్రవర్ణ పెత్తందారుల దగ్గర నుండి పెత్తందారులకు వ్యతిరేకంగా పై చెప్పుకున్న వీటిని సాధించడం కోసం అనేక మంది ఉద్యమాలు సాగించారు. అలాంటి వాటిలో మొదటగా మనం చెప్పుకోవాల్సింది Vangaveeti మోహన్ రంగా గారు అయితే, ఆ తర్వాత క్రమంలో వచ్చేవారే ఐలాపురం వెంకయ్య. ఒక రకంగా చెప్పాలంటే ఐలాపురం వెంకయ్య విజయవాడ చరిత్ర మరిచిన ఒక మహా పోరాట యోధుడు. అంటే ఆయన ఎంచుకున్న రంగాలు ఆర్థిక పరంగా ఆయన ఎదుగుదలకి ఎన్నో రకాలుగా వ్యూహరచన చేసి విజయవాడే కాకుండా ఆంధ్రప్రదేశ్ లోనే ఓ చెప్పుకోదగ్గ వ్యక్తి ఐలాపురం వెంకయ్య గారు. పూర్వం మద్యం వ్యాపారంతో పాటు సామాన్య ప్రజలకి సారా సిండికేట్లు ఉండేవి. ఆ సారా సిండికేట్ లో ఆద్యులు ఎవరంటే మాగంటి రవీంద్రనాథ్ చౌదరి. ఈయన నాయకత్వంలో రాష్ట్రం మొత్తం మీద సారా సిండికేట్లు ఉండేవి. ఆ సిండికేట్లు ఆర్థిక రంగాన్ని శాసించేది. అలాంటి టైంలో తణుకులో ఆకులు బుల్లెబ్బాయి ఆయన ఒక సపరేట్ సిండికేట్ ఉండేది. అలాగే విజయవాడలో కూడా బందర్ కేంద్రంగా కంచి చిన్న రాఘవయ్య గారి నాయకత్వంలో ఒక సిండికేటు, ఇలా రకరకాల సిండికేట్లు ఉండేవి. ఈ సిండికేట్లని ఒక అగ్రవర్ణ పెత్తందారి వాళ్ళకి వ్యతిరేకంగా ఆ ఉద్యమాన్ని నడిపిన వాళ్ళ వ్యక్తుల్లో మనం ఐలాపురం వెంకయ్య గారి పేరు ఒకటి చెప్పుకోవచ్చు. నాకు తెలిసిన చిన్న సంఘటనలు రెండు చెప్తాను మీకు. ఒకటి, రాజమండ్రిలో ఒక కాంట్రాక్ట్కి టెండర్ దాఖలు చేసే సబ్జెక్ట్ వచ్చింది. దాంట్లో ఆ సిండికేటు ఆకుల బుల్లెబ్బాయి సిండికేటు ఎవరిని టెండర్ వేయనీయకుండా ఆయన కంట్రోల్ చేస్తుంటే విజయవాడ నుంచి ఐలాపురం వెంకయ్య గారి బంధువులు ఆ టెండర్ దాఖలు చేయడానికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే ఆ టెండర్లో దాఖలు చేస్తుంటే ఆకుల బుల్లబ్బాయి వర్గం అడ్డం పెడితే, ఎవరు బాబు మీరు అని అడిగితే, మేము ఐలాపురం వెంకయ్య గారి తాలూకా అని వాళ్ళు ప్రకటించగానే ఆకుల బుల్లబ్బాయి గారు స్వయాన వచ్చి మా గురువు గారి తాలూకా మనుషులు వచ్చారు, ఆ టెండర్కి వ్యతిరేకంగా ఎవరు టెండర్ అయితే అని చెప్పి అందరికీ మౌలిక ఆదేశాలు ఇచ్చాడు. అంటే ఐలాపురం వెంకయ్య గారు అనేవాడు విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున సిండికేట్ కి నాయకుడిగా ఉన్నాడనే నిజాన్ని చాలా తక్కువ మంది తెలుసు. అట్లాగే విజయవాడలో ఒక బీసీ నేత ఒక హోటల్ కడితే, ఐలాపురం హోటల్ కడితే, అప్పట్లో విజయవాడలో ఒక వ్యూహం ప్రకారం వ్యాపారాలు నడిచాయి. అగ్రవర్ణ పెత్తందారి వర్గం కాకుండా ఎవరైనా ఒక పెద్ద ఎత్తున వ్యాపారం ప్రారంభిస్తే దానిని ఆపడానికి ఎర్ర జెండా ముసుగులో చాలా మంది ప్రయత్నాలు చేసేవాడు. మొదటగా ఏం చేసేవాళ్ళు అంటే దానికి సంబంధించిన ఒక యూనియన్ స్టార్ట్ చేసి ఆ యూనియన్ ని లేబర్ డిపార్ట్మెంట్ లో రికగ్నైజేషన్ తీసుకొని అక్కడి నుంచి ఆ వ్యాపారాన్ని పాడు చేసి మూసుకునేటట్టు చేయడానికి ప్రయత్నించేవాడు. ఇలాంటి సంఘటనలు ఐలాపురం వెంకయ్య గారు ఐలాపురం హోటల్ కట్టిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఆయన మీద దాడి జరిగింది. మొండివాడు రాజుగడ్డ గొప్పవాడు అన్నట్టు ఐలాపురం వెంకయ్య గారు పైకి చాలా మెత్తగా కనపడతారు కానీ చాలా మొండివాడు. ఆయన ఎంతకి ఆ ఎర్ర జెండా నాయకులకి లొంగకపోతే, అడ్డం తిరిగితే డిపార్ట్మెంట్ వాడు వచ్చినా సమాధానం చెప్పాడు, ఎవరు వచ్చినా సమాధానం చెప్పాడు.
ఆఖరికి ఏం ఏం చేయాలో తెలియక ఆ ఎర్రజెండా ముసుగులో ఉన్న వాళ్ళు ఒక వర్కర్ని ఐలాపురం మేడ నుంచి తోసేశారు. అతను పైనుంచి పడి కింద దెబ్బలు తిని రకరకాల ఇబ్బందులు పడ్డాడు. ఆ సంఘటనలో ఐలాపురం వెంకయ్య గారిని ఇరికిద్దామని ఇటు ఎర్రజెండా ప్రముఖులు కానీ వీళ్ళందరూ వస్తే, అప్పుడే విజయవాడలో మనం వ్యాపారాలు చేయాలంటే ఒక సామాజిక స్పృహ ఉండాలనే ఉద్దేశంతో ఆయన బీసీ ఉద్యమానికి నాయకత్వం వహించి కాపులతో సంఘటితంగా ఉంటూ కాపు శ్రేయోభిలాషిగా, బీసీ ఉద్యమ నేతగా అనేక ఉద్యమాలు నిర్వహించి Kapu B C S C S T minority వర్గాలు ఎవరైనా వ్యాపారం చేస్తే దానికి అండగా నిల్చొని ఒక ప్రత్యేక ఒరవడిని విజయవాడ నగరానికి పొందుపరిచారు. అలాంటి మహోన్నత వ్యక్తి నిన్న మరణించడం ఈ ఉద్యమ నాయకులందరికీ చాలా పెద్ద తీరని లోటు. ఈ వీడియో ద్వారా ఐలాపురం వెంకయ్య గారి కుటుంబ సభ్యులకి వీళ్ళందరికీ ప్రగాఢ సానుభూతిని Kapunadu తెలియజేస్తూ మీ Galla Subramanyam. Thank you.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.